ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 23 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త 26వ అధ్యాయం 33వ వచనం. అందుకు పేతురు, నీ విషయమై అందరూ అభ్యంతరపడినను నేను ఎప్పుడునూ అభ్యంతరపడను అని ఆయనతో చెప్పాను. వ్యాఖ్యానాంశం: క్రీస్తు పట్ల పేతురు హృదయం. వ్యాఖ్యాన అంశం: క్రీస్తు పట్ల పేతురు హృదయం. వ్యాఖ్యానం: ప్రభువును నిజంగా ప్రేమించిన వ్యక్తి పేతురు. అయితే సిలువ అనగానే భయపడ్డాడు. శత్రువులు వారి పని వారు చురుగ్గా జరిగిస్తున్న సమయంలో ప్రభువు నామాన్ని ఒప్పుకోవటానికి భయపడ్డాడు. ప్రభువు నిమిత్తం ఏమైనా చేయగలను అని ప్రగల్భాలు పలికాడు, కానీ అందుకు తగినట్లు సిద్ధపడలేదు. ప్రభువుతో పాటు తోటలో మోకాళ్ల మీద ఉండవలసిన వాడు త్వరగా నిద్రలోకి జోగాడు. ప్రార్థించాల్సిన గడియలో నిద్రించాడు. కావున మౌనంగా ఉండవలసిన గడియలో కత్తి దూశాడు. ప్రభువుకు దూరంగా ఉండి చూస్తూ ప్రధాన యాజకుని ఇంటి ముందు చలి కాచుకుంటూ ఉన్నాడు. చివరిగా ప్రభువును ఎరుగను అని ముమ్మారు పలికాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయం 16వ వచనంలో ఉన్న పేతురు స్థితి మత్తయి సువార్త 26వ అధ్యాయం 74వ వచనానికి ఆ స్థితికి దిగజారుతాడని ఎవరు తలుస్తారు? మానవుడు తన స్వంత శక్తితో బలంగా ఉన్నానని తలంచినా వాని బలం ఎండిన ఆకుతో సమానం. పేతురు ఒక చిన్న దాని ఎదుట ప్రభువును ఒప్పుకోలేకపోయాడు. ప్రభువును పట్టియకపోయినా వారి ఎదుట ఆయన్ను ఎరిగినవాడుగా ఉండలేకపోయాడు. ధనాపేక్ష లేదు, కానీ క్రీస్తును ప్రేమించిన హృదయం ఉన్నది. కానీ అవసరమైన గడియలో రుజువుపరచలేకపోయాడు. ప్రియ విశ్వాసి, పేతురు పతనాన్ని దృష్టి ఉంచుకొని స్వశక్తిపై ఆధారపడటానికి ప్రయత్నించకూడదు. ప్రార్థనాపూర్వకమైన ఆత్మను కలిగి ఉండటానికి అభ్యాసం చేసుకోవాలి. బహిరంగ పాపాలు నాకు లేవని గర్వించక క్రీస్తును ప్రేమించే హృదయం కలిగి ఉండాలి. క్రీస్తుకు దూరంగా వెళ్ళటానికి అవకాశం అయితే ఇస్తే అది క్రీస్తును ఎరుగను అని చెప్పేవానిగా చేస్తుంది. పేతురు విషయంలో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఇదే. శుభములతో వందనాలు.